andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ఒక సంచలనమే అని చెప్పొచ్చు. గెలిచినా ఓడినా తీసుకునే నిర్ణయాలు, వేసే ప్రతి అడుగు రాష్ట్ర వ్యాప్తంగా ఓ చర్చ, దేశవ్యాప్తంగా కూడా సంచలనమే. తాజాగా andhra pradesh కు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మరోసారి ఈవీఎంలపై తన వైఖరిని స్పష్టంగా చెప్పడం జరిగింది. నిన్న జరిగిన 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఉద్దేశిస్తూ తాను ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. మన సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య రిపబ్లిక్ మాకు న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ హామీ అనేది ఇస్తుంది. మనం 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు దాని ప్రాముఖ్యతను ప్రతిబింబించండి మరియు దాని మార్గదర్శక సూత్రాలకు మన అంచలంచలమైన నిబద్ధతను పునరుద్ఘాటిద్దాం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. ఇక ఇదే సందర్భంగా ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడమే ప్రజాస్వామ్యానికి మూల స్తంభం. ఈవీఎంల పనితీరు గురించి దేశవ్యాప్తంగా విస్తృతంగా ఉన్న ఆందోళన, ఈవీఎంల యొక్క వాస్తవికతను ప్రశ్నించడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా మెజారిటీ దేశాలలో ఉన్న పద్ధతిలో బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు ఎందుకు వెళ్ళకూడదు ముందుకు అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది అంటూ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశాడు. అంటే ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప సంపన్న దేశాలలో, భారతదేశం కన్నా అభివృద్ధి చెందిన దేశాల్లో ఇప్పటికీ కూడా బ్యాలెట్ పేపర్లు వాడుతున్న తరుణంలో మెజారిటీ దేశాల్లో ఉన్న ఈ పద్ధతిని మనం ఎందుకు మళ్ళీ ఎన్నికల్లో వాడకూడదు, బ్యాలెట్ పేపర్ని ఎందుకు ఈ రకంగా ప్రశ్నించుకోవద్దు మనకు మనమే? ప్రజాస్వామ్యం ప్రబలంగా ఉండటమే కాకుండా అభివృద్ధి చెందేలా చూడాలి. ఇటీవల కాలంలో ఇతర ముఖ్యమైన ఆందోళన ఏంటంటే మన దేశ పౌరులకు హామీ ఇవ్వబడిన అత్యంత ముఖ్యమైన ప్రాథమిక హక్కు అయిన వాక్కు స్వతంత్రాన్ని అణిచివేయడానికి దూకుడుగా ప్రయత్నించడం మనం చూస్తున్నాం. ఈ పవిత్రమైన రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు మన రాజ్యాంగం రూపొందించిన దార్శనిక నాయకులు ఏకీకృత మరియు సమాన భారతదేశం వైపు మమ్మల్ని నడిపించారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ నిన్న ఈ రకంగా ట్వీట్ చేశారు. ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడమే ప్రజాస్వామ్యానికి ఒక మూల స్తంభం. మరి అలాంటి ఈవీఎంలను ఏ రకంగా డైల్యూట్ చేస్తున్నారు, ఏ రకంగా రిజల్ట్స్ వస్తున్నాయో చూస్తున్నప్పుడు, చాలామంది ప్రశ్నిస్తున్నప్పుడు రాబోయే కాలంలో, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ విధానాన్ని తీసుకురావడానికి గల అవసరాలను ఖచ్చితంగా ఆలోచించాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేస్తున్నారు. ఎందుకంటే andhra pradesh లో ఇటీవల ఎన్నికల ఫలితాలు చూసాము, మహారాష్ట్రలో చూసాము, హర్యానాలో చూసాము.
ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఆధారాలు చూపించే పరిస్థితుల్లో ఇటు ఎన్నికల కమిషన్ లేదు. ఏపీ ఫలితాలపై వచ్చిన డౌట్స్కు నివృత్తం చేసే కార్యక్రమం వాళ్ళు ఎలాగో చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు? ఆధారాలు ఈ రకంగా ఉన్నప్పుడు ఎందుకు మీరు బయటకు వచ్చి సమాధానం చెప్పడం లేదు అంటే మాత్రం ఇప్పటిదాకా సమాధానం చెప్పలేదు. అలాగే బ్యాలెట్ పేపర్స్ అనేది 45-50 రోజులు నిల్వ ఉంచాల్సిన అవసరం ఉన్నప్పటికీ కేవలం స్పెషల్ ఆర్డర్స్ పంపించి 10 రోజుల్లో డిస్మాంటిల్ చేయాల్సిన కార్యక్రమం ఏముంది? ఇది కోర్టు కానీ రాజ్యాంగంలో హక్కులను కాలరాసినట్టు కాదా? ఈ రకంగా చర్యలు తీసుకొని ఈ రకంగా దూకుడుగా ముందుకు పోతుంటే కూడా ఎన్నికల కమిషన్ దీనిపై ఇప్పటికీ స్పష్టత ఇవ్వకపోగా దీన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఎలాగో అందరూ మర్చిపోయారు, 6 నెలలు ప్రభుత్వం వచ్చింది కాబట్టి అంటే ఎంతవరకు కరెక్ట్ ధర్మం అనేది ప్రజల నుంచి వస్తున్న వాదన. చాలామంది ప్రజలు ఇప్పటికే ఆలోచిస్తున్నారు. ఈవీఎంలు ఈవీఎంలు అన్నారు కదా, బాలినేని శ్రీనివాసరెడ్డి ఈవీఎంలపై పెద్ద ఎత్తున మీరు మాట్లాడారు కదా, మరి ఇప్పుడు ఈవీఎంల గోల ఏమైంది? ఆయన బాలినేని శ్రీనివాసరావు రిపీట్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంచక్క ఇతర పార్టీలోకి జంప్ అయ్యాడు. మరి కేసులు ఉన్నాయా అంటే వైసీపీకి సంబంధించి పార్టీ తరపు నుంచి కేసులు నమోదయ్యాయి, హైకోర్టులో ఉన్నాయి. హైకోర్టు ఇంకా దీనిపై విచారణ జరుపుతుంది. తదుపరి విచారణలను బట్టి రిజల్ట్స్ ఏమేమి వస్తాయి అనేది కూడా వేచి చూడాలి. కానీ జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడమే ప్రజాస్వామ్యానికి ఒక మూల స్తంభం. ఏకైక స్తంభమైన ఈ ఎన్నిక ప్రజలు ఎన్నుకోబడ్డ నాయకుడు లీడర్ అవుతాడు. ఆ లీడర్ చేత వచ్చిన డిసిషనే రాష్ట్ర వ్యాప్తంగా పరుగులు పెడుతుందా, డౌన్ఫాల్ అవుతుందా అనే దానికి నిదర్శనం. అదంతా కూడా ఆధారపడి ఉంటుంది. కావున ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడంలోనే తప్పులు జరిగితే ఆ వచ్చిన నాయకుడు ప్రజలకు మంచి చేయగలగలేనప్పుడు ఇక ప్రజాస్వామ్యంలో వాల్యూ ఏముంది ప్రజలు ఓటేసి అనే దానికి నిదర్శనంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా చేసిన ట్వీట్. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.